Seven eight six news channel media, your voice our report.
అందరికీ నమస్కారం. Welcome to seven eight six news. యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్లో లైక్ చేయండి పేజ్ని. దేశం మొత్తం హిజాబ్ గురించి మాట్లాడుకుంటా ఉంది. కర్ణాటకలో ఒక కాలేజీలో జరిగిన వివాదం దేశం మొత్తం అల్లం కల్లం అవుతుంది. హిజాబ్ అంటే ఏంటి? హిజాబ్ ముస్లిమ్స్ మహిళలు ఎందుకు ధరిస్తారు? హిజాబ్ వేసుకొని కాలేజ్కి స్కూల్స్కి వెళ్ళే అవసరం ఏముంది? మీ ప్రశ్న. హిజాబు ముస్లిమ్స్ ఒక సాంప్రదాయం, ఒక ఆచారం. ఇస్లాంలో ముస్లిం మహిళలు హిజాబు ఖచ్చితంగా ధరించాలి. ధరించే వాళ్ళు ఏదైనా వర్క్ చేయాలంటే, ఏదైనా జాబ్ చేయాలంటే, ఎక్కడైనా అవసరానికి బయట మార్కెట్కి పోవాలంటే హిజాబ్ ఖచ్చితంగా వేసుకొని పోవాలని చెప్పి మా ఒక ఇస్లాం ఒక రూలు. దాన్ని కొంతమంది రాజకీయ నాయకులు, అందరినీ చెప్పడంలే, కొంతమంది వాళ్ళు ఒక రాజకీయ లబ్ధి కోసం హిజాబ్ని వేయకూడదని రీసెంట్గా కొత్తగా రూల్ తెచ్చారు. భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బ్రిటిష్ పాలన నుంచి కూడా హిజాబ్ ధరిస్తానే ఉన్నారు. బ్రిటిష్ పాలన నుంచి ముందు కూడా ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా కూడా హిజాబ్ ధరించే ముస్లిమ్స్ మహిళలు వాళ్ళు ఒక పనిలోకి కానివ్వండి అన్ని వాళ్ళు పని చేసుకుని ఉన్నారు. కొత్తగా రీసెంట్గా మొన్న సంఘటన జరిగింది, చూశాము, అల్లం కొల్లం అవుతా ఉంది. ఏమంటే భారతదేశంలో నూట ముప్పై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఈ నూట ముప్పై కోట్ల ప్రజలు ఎక్కడైనా ఎవరి సాంప్రదాయాలైనా వాళ్ళు పాటించేయవచ్చు. ఈరోజు మనం భారతదేశంలో ముస్లిమ్స్లు, క్రైస్తవులు, జైన్ సోదరులు, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అని చెప్పి హిందూ ముస్లిం సిక్ ఇసాయి అని చెప్పి అందరూ కూడా కలిసిమెలిసి ఈరోజు అన్న తమ్ముళ్ళ కలిసి ఉన్నాం. అట్టాగే కలిసే ఉండాలని చెప్పి నేను నమ్మే భగవంతుడి అల్లా సుబానా తాలా దగ్గర కోరుకుంటున్నా. Seven eight six news channel ఏం చెప్తుందంటే అందరూ కూడా కలిసిమెలిసి ఉందాం, అన్నదమ్ముల్లాగే ఉంటాం. కొత్తగా ఈ సాంప్రదాయాన్ని తెచ్చి గొడవలు అయితే గొడవలు సృష్టిస్తున్నారు. అసలు ఎందుకు సృష్టిస్తున్నాడో మాకైతే అర్థం కాని పరిస్థితి. ఇవాళ ఈరోజు భారతదేశంలో మొన్న సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం ముందు మా సోను సూద్ గారు ఎన్నో సేవలు చేశారు ప్రజలకి. లక్షల కోట్ల రూపాయలు మా సోను సూద్, మీ ఫోటో కనిపిస్తా ఉంది, సోను సూద్ గారు హెల్ప్ చేశారు. అట్లాంటి వ్యక్తులకి భారత రత్న అవార్డు ఇవ్వచ్చు, పద్మశ్రీ అవార్డులు ఇవ్వచ్చు, ఏ అవార్డైనా ఇవ్వచ్చు. నాకు తెలిసి రివార్డు కానీ అవార్డు కానీ ఏదైనా మన సోను సూద్ గారికి ఇవ్వచ్చు. దేశంలో మొట్టమొదటి వ్యక్తి సోను సూద్ గారు. ఇటువంటి వ్యక్తులకి మనం ఎంత దూరమైనా తీసుకుపోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రజాసేవ చేశాడు, ప్రజలకి ఉపయోగపడ్డాడు. ఇక్కడ కనిపిస్తా ఉంది మీకు కంగన. ఈ మహాతల్లి ఏం చేసింది? పద్మశ్రీ అవార్డు గెలుచుకుంది.
నగ్నంగా వీడియోలు, ఫోటోలు గూగుల్లో సెర్చ్ చేస్తే ఉన్నాయి. అసలు మాకైతే అర్థం కావడంలే, ఈ భారతదేశంలో ఎందుకు ఇటువంటి మహిళలకి పద్మశ్రీ అవార్డులు, రివార్డులు వస్తున్నాయో. ఇటువైపు చూస్తే సోను సూద్ మంచి పనులు చేశాడు, భారతదేశంలో ఎంతో మందికి ఉపయోగపడ్డాడు ప్రజలకి కష్టకాలంలో. ఇటువంటి మనిషికి ఏసీబీ రైడ్లని, సిబిఐ రైడ్లని, ఏ రైడ్లని, ఆ రైడ్లని చెప్పి ఇటువంటి మనుషులు చేస్తారు. ఇటువంటి మనుషులకైతే ఈ మహిళకి పద్మశ్రీ అవార్డులు ఇస్తారు. ఇది మన దేశంలో జరుగుతున్న విషయం. ఏది ఏమైనా ఈ వివాదం అంతా దూరం అయి మంచిగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి మా seven eight six social media channel కూడా అందరికీ అదే కోరుకుంటుంది. ఏది ఏమైనా మీరు కూడా ప్రార్థన చేయండి, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.